హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మరో సరికొత్త వీడియోతో మన ఛానల్ మీ ముందుకు వచ్చింది. కట్నం ఇవ్వడం, తీసుకోవడం చట్ట ప్రకారం నేరం. కానీ నేటికి దేశంలోని అనేక గ్రామాల్లో ఇటువంటి ఆచారాలు, సంప్రదాయాలు కొనసాగుతున్నాయి. లక్షలాది రూపాయలు, చాలా బంగారం, వెండి ఆభరణ, కొత్త కార్లు లేదా విలువైన వస్తువులను కట్నం కింద డిమాండ్ చేస్తారు. కానీ ఎవరైనా బంగారం, వెండికి బదులుగా 21 విషసర్పాలను కట్నం రూపంలో ఇచ్చాడని చెబితే మీరు నమ్మకపోవచ్చు. కానీ అవును, అది నిజం. ఈ వింత సంప్రదాయం నేటికి మధ్యప్రదేశ్లోని ఒక గ్రామంలో పాటిస్తున్నారు. తన మామగారి వద్దకు వెళ్లే కోడలు కట్నంగా విషపు పామును ఇస్తారు. ఆ పెళ్లిలో తండ్రి తన కూతురికి 21 విషసర్పాలను ఈ పాములు ఎంత విషపూరితమైనవంటే అవి ఒక వ్యక్తిని కరిస్తే ఆ వ్యక్తి చనిపోయే ప్రమాదం ఉంది. ఈ సంప్రదాయం ఇప్పటికీ మధ్యప్రదేశ్లోని ఒక సమాజంలో కొనసాగుతుంది. మధ్యప్రదేశ్లోని గౌరియా కమ్యూనిటీ ప్రజలు తమ అల్లుడికి 21 విషసర్పాలను కట్నంగా ఇస్తారు. ఈ సంప్రదాయం ఈ కమ్యూనిటీలో శతాబ్దాలుగా కొనసాగుతుంది. ఈ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి తన కుమార్తె వివాహంలో పామును ఇవ్వకపోతే అతని కుమార్తె వివాహం త్వరలోనే విచ్ఛిన్నమవుతుందని నమ్ముతారు. కూతురి వివాహం నిశ్చయమైన వెంటనే తండ్రి తన అల్లుడికి బహుమతిగా ఇవ్వడానికి పాముల్ని పట్టుకోవడం ప్రారంభిస్తాడని చెబుతారు. వాటిలో గోధుమల వంటి విషపూరిత పాములు ఉంటాయి. ఈ సమాజంలోని ప్రజల ప్రధాన వృత్తి పాములు పట్టడం మరియు వాటిని ప్రజలకు చూపించడం. దాని ద్వారా డబ్బు సంపాదిస్తారు. అందుకే తండ్రి తన అల్లుడికి కట్నంగా పామును ఇస్తాడు. తద్వారా అతను ఆ పాముల ద్వారా డబ్బు సంపాదించి కుటుంబాన్ని పోషించగలడు. ఈ సమాజంలో పాముల్ని రక్షించడానికి కఠినమైన నియమాలు కూడా చేయబడ్డాయి. వారి పెట్టెలో పాము చనిపోతే దాన్ని అశుభంగా భావిస్తారని చెబుతారు. ప్రస్తుతం ఇది చాలా అరుదుగా కనిపిస్తున్న కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ ఈ సంప్రదాయం కొనసాగుతుంది. కొన్ని సందర్భాల్లో ఇది పశు సంక్షేమ చట్టాలకు వ్యతిరేకం అవుతుందన్నందున అధికారులు జోక్యం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. 2023లో ఒక గౌరియా తెగలో జరిగిన పెళ్లిలో వధువు తండ్రి 21 కోబ్రాలను పంచాయతీ పెద్దల సమక్షంలో అల్లుడికి ఇచ్చాడు. ఈ ఘటన వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఇది సామాజిక మాధ్యమాల్లో వైరల్ కూడా అయ్యింది. మరిన్ని సరికొత్త వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.